ఇక స్టోరీలోకి వెళ్దామా ఫ్రెండ్స్. సరయు ఆయన నన్ను ఎప్పటికీ క్షమించరు అని కాఫీ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జయచంద్ర ఇంట్లో తన కూతురు ఫోటో చూసి ఎక్కడున్నావు తల్లి అని మనసులో బాధపడుతూ ఉంటాడు. కళ్యాణి అప్పుడే జయచంద్ర దగ్గరికి వెళ్ళి ఏవండి ఇదిగోండి మీ కాఫీ అని ఇస్తుంది. జయచంద్ర నా కూతురు బయట ఎన్ని కష్టాలు పడుతోందో ఏమో కళ్యాణి. కళ్యాణి తన కూతురు ఫోటో చూసి కానీ అది పెళ్ళి ఇష్టం లేదని నాకు నాతో కూడా ఎందుకు చెప్పలేదో అదే అర్థం కావడం లేదండి అని అంటుంది. జయచంద్ర అవును, నా కూతురు నాతో ప్రతిదీ షేర్ చేసుకునేది. కానీ ఆ రియాజ్ను ప్రేమించిన విషయం నా దాచేసి చాలా తప్పు చేసింది. వాడు చాలా దుర్మార్గుడు, నీచుడు కళ్యాణి అని చెప్తాడు. కళ్యాణి అదేంటండి అలా అంటున్నారు? ఆ రియాజ్ ఎవరో మీకు ముందే తెలుసా? జయచంద్ర నా కూతురు ఒకడిని లవ్ చేసిందని తెలియగానే వాడి గురించి కనుక్కున్నాను. వాడు కేవలం నా డబ్బు కోసమే సరయును ట్రాప్ చేసి లవ్లో పడేశాడు అంతే కళ్యాణి అని చెప్తాడు. కళ్యాణి షాక్ అయ్యి అలాగా అండి, మరి ఇప్పుడెలా అండి అని అడుగుతుంది. జయచంద్ర అందుకే విరాజ్ తన కోసం వెతుకుతూ వెళ్ళాడు. తనని ఖచ్చితంగా తనకు ఖచ్చితంగా దొరికితే నాకు చెప్తాడు. కళ్యాణి విరాజ్ అంటే మన అమ్మాయిని చేసుకోబోయే అబ్బాయి కదండి అని అడుగుతుంది. జయచంద్ర అవును, ఆ అబ్బాయే మన అమ్మాయిని బాగా చూసుకుంటాడు. తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కూడా. కళ్యాణి అలాగా, మరి ఇప్పుడు ఆ అబ్బాయికి మన అమ్మాయి కనపడిందో లేదో ఒకసారి కనుక్కోండి అని అడుగుతుంది. జయచంద్ర నేనే కాల్ చేసి అడుగుతాను అని తన మొబైల్ తీసుకొని విరాజ్కి కాల్ చేస్తాడు. విరాజ్ వర్క్ చేసుకుంటూ మొబైల్ రింగ్ అవుతూ ఉంటే నెంబర్ చూసి హే సరయు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసి హా మావయ్య చెప్పండి అని అంటాడు.
జయచంద్ర హా బాబు విరాజ్, నీకు మా అమ్మాయి సరయు కనపడి ఉంటే చెప్పమని చెప్పాను కదా. విరాజ్ హా మామయ్య, నాకు తను కనపడింది అని జరిగిందంతా చెప్తాడు. జయచంద్ర షాక్ అయి అలానే ఉంటాడు. విరాజ్ తను మీ గురించి చాలా ఏడ్చింది మావయ్య, మా నాన్నను మోసం చేశాను అని ఇప్పటికీ బాధపడుతోంది అని చెప్తాడు. జయచంద్ర షాక్ నుండి తేరుకొని నేను చెప్తూనే ఉన్నాను కదా విరాజ్, వాడు పచ్చి మోసగాడు, నా కూతుర్ని ఎలా చేశాడో చూడు అని అంటాడు. విరాజ్ నిజమే మావయ్య, అందుకే సరయు నా దగ్గర మా ఆశ్రమంలో ఉంది. తనని కొన్ని రోజులు నార్మల్ అయ్యాక మీ దగ్గరికి తీసుకొని వస్తాను, ఏమంటారు? జయచంద్ర పర్లేదు బాబు, నా కూతురు ఎవరి దగ్గరికి చేరాలో వాళ్ళ దగ్గరికి చేరింది, నాకు అంతకన్నా ఇంకేం కావాలి అని చెప్తాడు. అలాగే మా విరాజ్ అలాగే మావయ్య, మీరు ఈ మాట అన్నారు కదా, తన మనసు మార్చి మీ ముందుకు తెస్తాను సరేనా? జయచంద్ర అలాగే అని ఫోన్ పెట్టేసి హమ్మయ్య అని అనుకుంటూ ఉంటాడు. కళ్యాణి అంతా విని ఏంటండి ఇది, మనమ్మాయి ఆశ్రమంలో ఉండడం ఏంటి, పదండి వెళ్ళి పిలుచుకొని వద్దాం. జయచంద్ర పర్లేదు కళ్యాణి, నా కూతురు ఆ నీచుడి దగ్గర లేదు, క్షేమంగా ఉంది, అది చాలు నాకు. కళ్యాణి పోనీలేండి అని అంటుంది.
చూద్దాం తర్వాత ఏమైంది అనేది. Hello friends, good morning. మీ అందరికీ ఈ స్టోరీస్ నచ్చాలని కోరుకుంటున్నాను. అదే పనిగా నేను అప్డేట్ ఇస్తూ ఉన్నాను. మీరు యూట్యూబ్లో నాకు జస్ట్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి నేను రైటర్ని, నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే నేను కూడా నా ఛానల్ని బట్ నా కెరీర్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ ప్యార్ మే పడిపోయే స్టోరీ మీ అందరికీ చాలా నచ్చాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి, నేను ప్రతిలిపిలో రైటర్ని. మీకోసం ఈ స్టోరీస్ అన్నీ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసి డైలీ మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. దయచేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.